Praise the Lord. నేను చెప్పబోయే ఈ యొక్క సూచనలు నీలో కానీ నీ బంధువుల్లో కానీ ఎవరిలైనా నీవు గమనించినట్లయితే వారిలో దురాత్మ ఉన్నాడని, సాతానుడు ఉన్నాడని, దయ్యం పట్టి ఉన్నారని నువ్వు గమనించు. మొట్టమొదటి సూచన, దయ్యం కనుక ఒక వ్యక్తిని పట్టి ఉంటే, సాతాను ఒకరిని ఆవరించి ఉంటే వారిలో చేతబడి చెయ్యాలి, చేపించాలి అన్న తలంపులు ఉంటాయి. ఏదైనా ఇతరులకు హాని చేయాలి, మందు పెట్టాలి, తాయిత్తులు కట్టించాలి, ఇలాంటి దేవునికి వ్యతిరేకమైన సాతాను పక్షంగా ఉండే ఆలోచనలు ఉంటాయి. ఇలాంటివి కనుక ఆలోచనలు కలిగి ఉన్నావా, లేకపోతే ఎవరినైనా చూస్తున్నావా, వారు దయ్యం పట్టి సాతానుతో బాధపడుతున్నారని నువ్వు గమనించు. రెండవది, సాతానుడు కనుక ఆవరించి ఉంటే ఒక వ్యక్తి జీవితంలో రెస్ట్లెస్నెస్ అనగా విశ్రాంతి లేనితనం ఉంటుంది. ఏ పని చేస్తున్నా నిలకడుండదు, ఎంత ధనమున్నా సంతోషం ఉండదు, ఆనందం ఉండదు, ఏదో చికాకు, ఏదో వేదన, ఎవరి మీదో కోపం, ఇలాంటివి ఒక మనిషిని నిద్ర లేకుండా, విశ్రాంతి లేకుండా చేస్తూ ఉండే తలంపులు. ఈ తలంపులు కనుక నీ జీవితంలో లేకపోతే వేరే వారి జీవితంలో నువ్వు చూసినట్లయితే సాతానుడు ఉన్నాడు, వారిలో సాతానుడు ఉన్నాడని గమనించు. ఇక్కడ నేను ఒక ప్రశ్న, దేవుని బిడ్డలకు సాతానుడు ఆవహిస్తాడా? చర్చికి వెళ్ళేవారిని, బాప్తీసం తీసుకున్న వారిని సాతానుడు పట్టుకుంటాడని చాలామంది ప్రశ్న వేస్తూ ఉంటారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, సాతానుడు యేసయ్య దగ్గరికే వచ్చి శోధించాడు. అపోస్తులైన పేతురు సాతాను చేత నింపబడి యేసు ప్రభు యొక్క సిలువకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు యేసు ప్రభు వారు సాతానా అని పేతురుని గద్దించారు. సాతానుడు ఎవరిలోకైనా ప్రవేశిస్తాడు. అయితే సాతానుడు మనుషులందరిలో ప్రవేశిస్తాడు, వస్తూ ఉంటాడు, వారిని శోధిస్తూ ఉంటాడు. కానీ దయ్యం పట్టిన వారిలో సాతానుడు కాపురం ఉంటాడు, వారి హృదయంలో, వారి జీవితంలో నివాసం ఉంటాడు. దానికి దీనికి తేడా అదని. నువ్వు ఎప్పుడైతే నీ హృదయంలోని తలుపులు సాతానుడు కొరకు తెరిచి ఉంచావో సాతానుడు నీలోనికి ప్రవేశిస్తాడు. సాతానుడు ఒక వ్యక్తిలో ఉన్నాడంటానికి మూడవ సూచన, ఆ వ్యక్తిలో దేవుని వాక్యం అంటే ఇష్టం ఉండదు. చర్చికి వెళ్తారు, చర్చిలో కూర్చుంటారు, చందా కానుకిస్తారు, బాగా మాట్లాడతారు. కానీ దైవ సేవకుడు గద్దిస్తుండగా, సాతానుడు డెలివరెన్స్ మినిస్ట్రీ జరుగుతుండగా, సాతాను వదిలించడం కానీ, సాతాను గురించి చెప్తున్నప్పుడు కానీ, ఇలాంటివి చెబుతూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఇష్టపడడు. ఆ వ్యక్తికి వినటానికి ఇష్టం ఉండదు. ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, ఎప్పుడెప్పుడు చర్చి నుంచి బయటకు వెళ్ళాలి, ఎప్పుడెప్పుడు దేవుని సన్నిధిలోంచి బయటకు వెళ్ళాలన్న తలంపులు ఉంటా ఉంటాయి. ఇలాంటి తలంపులు దేవుని పరిచర్యకు, దేవునికి, దేవుని సేవకులకి ఇష్టం లేని తలంపులు కలిగి ఉంటే వారిలో సాతానుడు నివాసం ఉన్నాడని గమనించాలి. అలాగే నాలుగవది, ఏ వ్యక్తులైతే సాతానుడు నివాసం ఉంటాడో వారిలో ఎక్కడ లేని భయంకరమైన కోపం ఉంటుంది. ఇతరులకు హాని చేయాలన్న ఆ యొక్క ఆలోచన ఉంటుంది. వారి చేతిలో ఏది ఉంటే అది విసిరేయటం, ఏది ఉంటే దాంతో గాయపరచాలని చూడటం, ఇలాంటివి వారి హృదయంలో కనపడతా ఉంటాయి, వారి జీవితంలో కనపడతా ఉంటాయి. సౌలు రాజు కుటుంబం అందరూ భోజనాన్ని కూర్చున్నారు. ఎప్పుడైతే దురాత్మ అతనిలోనికి ఆవహించిందో, ఒక తన యొక్క ఈట తీసుకొని తన సొంత కుమారుణ్ణే చంపడానికి ముందుకు వెళ్ళాడు. సాతానుడు పట్టిన వారు కుటుంబం అని, బిడ్డలని, భార్య అని, లేకపోతే భర్త అని ఇవేవి కూడా చూడకుండా వారి మీద దాడి చేయటానికి ఇలాంటి ప్రయత్నాలు కానీ, ఇలాంటి సన్నివేశాలు కానీ, ఇలాంటి తలంపులు కానీ, కార్యాలు కానీ చూస్తున్నట్లయితే వారిలో సాతానుడు ఉన్నాడు, దెయ్యం పట్టి ఉన్నారని గమనించాలి. అలాగే ఐదవది, సాతానుడు ఎప్పుడైతే ఒక వ్యక్తి హృదయంలో ఉంటాడో భయంకరమైన జుగుత్సాహకరమైన ఆలోచనలు వారికి వస్తూ ఉంటాయి. భయంకరమైన పనులు చేయాలని కోరికలు కలుగుతూ ఉంటాయి. అంటే సహజానికి వ్యతిరేకంగా పురుషులతో పురుషులు కానీ, స్త్రీలతో స్త్రీలు కానీ, పెద్దలు చిన్నలు కానీ ఇలాంటి సెక్సువల్ థాట్స్ వారికి వస్తూ ఉంటాయి. అలాగే పోర్నోగ్రఫీ అనగా సెల్ ఫోనుల్లో అశ్లీలమైన చిత్రాలు చూడటం, అశ్లీలమైన బొమ్మలు చూడటం, వీటి మీద ఎక్కువ టైం స్పెండ్ చేయటం, స్త్రీలైనా పురుషులైనా, పెద్దవారైనా చిన్నవారైనా ఇలాంటివి ఎక్కువగా చెయ్యాలి, ఎక్కువగా చూడాలన్న తలంపులు, డిఫైలింగ్ థాట్స్ అంటారు. ఇవి ఎప్పుడైతే వస్తూ ఉన్నాయో ఆ తలంపులు కలిగిన వ్యక్తిలో సాతానుడు స్థిర నివాసం ఏర్పరచుకున్నాడని గమనించాలి. ఆ తలంపులు, ఆ యొక్క తలంపులు ఆ మనిషిని ఎంతగైనా చేయటానికి, ఏదైనా చేయటానికి ప్రోత్సహిస్తాయి. సాతానుడు ఆ రీతిగా మనిషిని నాశనానికి తీసుకువెళ్తాడు. దావీదు మహారాజు రాజుగా ఉన్నాడు, దేవుని అభిషేకించాడు దేవుడు, ఆత్మీయంగా ఉన్నాడు, దేవుని పాటలు పాడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. కానీ ఎప్పుడైతే ఆ మిద్దె మీదకి వెళ్ళి స్నానం చేస్తున్న స్త్రీని చూశాడో, డిఫైలింగ్ థాట్స్ సాతానుడు ప్రవేశించి భయంకరమైన కార్యాలు చేయటానికి దావీదును ప్రేరేపించాడు. నరహత్య, మోసం, అబద్ధం ఇలాంటివన్నీ కూడా సాతానుడు దావీదులో నుంచి జరిగించాడు. ఎప్పుడైతే నీ జీవితంలో లేకపోతే ఇతరుల జీవితంలో ఇలాంటి థాట్స్ వస్తున్నాయి అంటే నువ్వు వెంటనే ప్రార్థన చేసి అలాంటి పాపపు తలంపుల నుండి, పాపపు ఆలోచనల నుండి బయటపడాలి. ఇది సాతానుడికి సూచన. అలాగే ఆరవది, నీ హృదయంలో సాతానుడు కానీ ఉన్నట్లయితే నీకు తీవ్ర అనారోగ్యం ఉంటూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఈ అనారోగ్యం నిన్ను విడవదు. ఏం చేసినా, ఎన్ని మందులు వాడుతున్నా ఆ అనారోగ్యం మాత్రం ఉంటూనే ఉంటుంది. అయితే ఎప్పుడైతే సాతాను నుంచి నువ్వు విడుదల పొందుతావో నీకు సంపూర్ణమైన ఆరోగ్యం కలుగుతూ ఉంటుంది. ఒక వ్యక్తి చిన్నప్పుడే రక్తహీనత, క్యాన్సర్ అనే ఒక రక్త బ్లడ్ క్యాన్సర్ అనే ఒక బాయి భయంకరమైన వ్యాధితో బాధపడుతూ డెలివరెన్స్ మినిస్ట్రీకి వచ్చాడు. ఎప్పుడైతే అతని కొరకు ప్రార్థన చేయగా అతనిలో రక్తం కక్కుని అవన్నీ దురాత్మ వెళ్ళిపోయాయి. నెక్స్ట్ టైం హాస్పిటల్కి వెళ్ళగా అతనికి ఆరోగ్యం వచ్చింది, దురాత్మ వెళ్ళిపోయింది. దురాత్మ ఒక మనిషిలో ఉన్నప్పుడు తీవ్ర అనారోగ్యము ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. అలాగే ఏడవది, చివరగా దురాత్మ ఒక మనిషిలో ఉన్నప్పుడు భయంకరమైన ఒక అలాగే ఏడవది దురాత్మ ఒక మనిషిలో ఉన్నప్పుడు భయంకరమైన శబ్దాలు వినటం, వాయిసెస్ అనగా ఏయో మాటలు విన్నట్లుగా, గజ్జల శబ్దాలు విన్నట్లుగా, ఇంటిలో ఒక్కరే ఉన్నప్పుడు సామాన్లు పడిపోవటం, అవి ఇవి కదిలిచ్చినట్లుగా, తలుపు చప్పుడైనట్లుగా, ఎవరో నడుస్తున్నట్లుగా, ఇలాంటివి పారానార్మల్ యాక్టివిటీస్ అంటారు. ఇలాంటి సాతాను ఆ యొక్క కార్యాలు గమనిస్తూ ఉంటారు. ఎందుకనగా ఆ ఇంటిలో సాతానుడు ఉన్నాడు, ఆ వ్యక్తిలో సాతానుడు ఉన్నాడు. సాతానుడు ఆ వ్యక్తికి తన యొక్క ప్రజెన్స్ని తెలియజేస్తూ ఉంటాడు. ఇలాంటివి నీ జీవితంలో నువ్వు చూస్తూ ఉన్నట్లయితే, లేకపోతే ఇతరులు చెబుతూ ఉన్నట్లయితే వారిలో సాతానుడు ఉన్నాడని మనం గమనించాలి. దీని నుంచి విడుదల ఎలా పొందాలి? సాతానుడు ఒక వ్యక్తిలో ఉన్నప్పుడు విడుదల ఎలా పొందాలి అంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. బాగా ఉపవాస ప్రార్థన చేయాలి.
దైవ సేవకులతో ప్రార్థన చేయించుకోవాలి. ఎక్కువ శాతము దేవుని బిడ్డల మధ్య సహవాసంలో, ప్రార్థనా సహవాసంలో ఎదుగుతూ దేవునిలో కనిపెట్టుకుని ఉన్నప్పుడు ఇలాంటి సాతానుడు మనిషి నుంచి వెళ్ళిపోతాడు. కాబట్టి దేవుని సన్నిధిలో నీ జీవితంలో ఇలాంటి సూచనలు కనుక నీవు చూస్తూ ఉన్నట్లయితే, దెయ్యం కనుక నిన్ను ఆవరించి ఉంది అన్నట్లయితే నువ్వు ప్రార్థన చేయి. ఎందుకనగా ఈ యొక్క దెయ్యము, ఈ యొక్క సాతానుడు నిన్ను నాశనం చేయటానికి నీలో ఉన్నాడని గమనించి వెంటనే వేడుకొని ప్రార్థన చేస్తే దేవుడు విడుదల దయచేస్తాడు. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ లైక్ చేయండి, అందరూ కానుక పంపించండి, పరిచర్యను ప్రోత్సహించండి. మీరు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకోండి. దేవుడు మీకు విడుదల దయచేయనుగాక. Praise the lord.